తెలంగాణలో Water War హీటెక్కిస్తోంది. అధికారంలోకి రాకముందు నుంచే కాళేశ్వరంపై విమర్శలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఏకంగా విచారణకు ఆదేశించింది. తాజాగా కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగించడానికి కారణం కేసీఆర్ అని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించడం గులాబీ పార్టీని ఆత్మరక్షణలో పడేసింది. అయితే పదేళ్ల పాలనలో ఏనాడు అందుకు ఒప్పుకోలేదంటూ మాజీ మంత్రి హరీష్ రావు ప్రకటించడంతో రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం మరింతగా పెరిగింది. పనిలో పనిగా బీజేపీ సైతం రెండు పార్టీలను టార్గెట్ చేస్తూ విమర్శలు ప్రారంభించింది.
కొత్త రాష్ట్రం ఏర్పాటైన తర్వాత తెలంగాణలో సాగునీటి సమస్య పరిష్కారానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రణాళిక రూపొందించింది. గోదావరి జలాల వినియోగం కోసం ప్రాణహిత చేవెళ్లను రీడిజైన్ చేసి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించింది. అయితే అసెంబ్లీ ఎన్నికలకు సరిగ్గా రెండు నెలల ముందు మేడిగడ్డ బ్యారేజీలోని పిల్లర్లు కుంగిపోవడం ప్రతిపక్షాలకు ఒక ప్రచారాస్త్రంగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బ్యారేజీల లోటుపాట్లపై పూర్తిస్థాయి విచారణకు ఆదేశించింది. ప్రతిపక్ష బీఆర్ఎస్ను టార్గెట్ చేసేందుకు కాంగ్రెస్కు ఇదో అస్త్రంగా మారిపోయింది. ఓవైపు కాళేశ్వరం వివాదం నడుస్తూ ఉండగానే కృష్ణా జలాల వ్యవహారం తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. నదీ జలాల వినియోగం విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వ విధానాల వల్ల రాష్ట్రం హక్కులు కోల్పోవాల్సి వస్తోందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. రేవంత్ సర్కారుకు ముందు చూపు లేకుండా శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు కేఆర్ఎంబీ పరిధిలోకి ఇచ్చేందుకు అంగీకరించిందని మండిపడుతున్నారు బీఆర్ఎస్ నేతలు. దీనివల్ల దక్షిణ తెలంగాణ జిల్లాలైన మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలకు తీవ్ర అన్యాయం జరగడంతో పాటు హైదరాబాదుకు తాగునీటి సమస్య ఏర్పడుతోందని కాంగ్రెస్ను టార్గెట్ చేస్తోంది బీఆర్ఎస్.
పదేళ్ల కేసీఆర్ గారి ప్రభుత్వంలో మనం ఏ రోజు కూడా వాళ్ళు ఎంత ఒత్తిడి పెట్టినా మనం కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పచెప్పలేదు. మేము ఒకటే చెప్పినాం, మాకు యాభై శాతం వాటా ఇవ్వండి, శ్రీశైలంను ప్లానింగ్ కమిషన్ చెప్పినట్టుగా దాన్ని హైడల్ ప్రాజెక్టుగా గుర్తించండి, మా డ్రింకింగ్ వాటర్లో ఇరవై శాతం మాత్రమే మీరు లెక్కగట్టండి అని ఇట్లా మనం అనేక షరతులు కేంద్ర ప్రభుత్వానికి పెట్టాం.
మరోవైపు బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే తెలంగాణకు అన్యాయం జరిగిందని మండిపడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వం ఏపీకి లొంగిపోయిందని కేసీఆర్ సూచనతోనే అప్పట్లో విభజన చట్టం రూపొందించారు అన్నారు. అంతేకాదు, కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగించేందుకు అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు నిధులు విడుదల చేస్తూ జీవో కూడా జారీ చేశారని ఆరోపిస్తున్నారు రేవంత్ రెడ్డి.
కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు కృష్ణా నది మీద ఉన్న ప్రాజెక్టులను స్వాధీనం చేయడం, గోదావరి నది మీద ఉన్న గోదావరి ప్రా ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేయడానికి చంద్రశేఖరరావు స్పష్టంగా నిధులను కేటాయించిన విషయం. రాయలసీమకు పదకొండు వేల క్యూసెక్స్ నుంచి నలభై నాలుగు వేల క్యూసెక్లకు పోతిరెడ్డిపాడు పొక్కను పెద్దది చేసి నీళ్లు తీసుకుపోయే నిర్ణయం జరిగినప్పుడు రాష్ట్రంలో వీళ్ళు మంత్రులు, కేంద్రంలో కేసీఆర్ మంత్రి.
అయితే కేసీఆర్ వల్లే నీటి వినియోగంలో తెలంగాణకు అన్యాయం జరిగిందన్న రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో మరింత దూకుడు పెంచింది బీఆర్ఎస్. రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఈ అంశాన్ని కాంగ్రెస్ నేతలైన జైరాం రమేష్, జైపాల్ రెడ్డి ప్రతిపాదించిన విషయాన్ని గులాబీ పార్టీ తెరపైకి తీసుకువస్తోంది. ఇదే సమయంలో ఇటు కాంగ్రెస్తో పాటు అటు కేంద్రంలోని బీజేపీ తెలంగాణకు అన్యాయం చేసేందుకు రెడీ అవుతున్నాయంటూ ఆరోపణలు మొదలుపెట్టింది బీఆర్ఎస్. మరోవైపు బీఆర్ఎస్ హయాంలో జరిగిన కాళేశ్వరం అవకతవకలపై సీబీఐ విచారణకు ఎందుకు వెనకడుగు వేస్తోందంటూ కాంగ్రెస్పై మండిపడుతోంది బీజేపీ. ఎన్నికలకు ముందు గులాబీ పార్టీ కుంభకోణాలపై విరుచుకుపడ్డ రేవంత్ రెడ్డి ఇప్పుడెందుకు మౌనం వహిస్తున్నారని ప్రశ్నిస్తోంది. అంతేకాదు, తెలంగాణలో బీఆర్ఎస్ను బతికించేందుకు హస్తం పార్టీ ప్రయత్నిస్తోందని విమర్శలు గుప్పిస్తున్నారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత వీటి పట్ల ఊసెత్తకుండా కూనీ రాగాలు తీయడము, ఏ రకమైనటువంటి ఈ ధోరణికి ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ పట్ల మెతక వైఖరి అవలంబిస్తున్నారో తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన కాళేశ్వరం ప్రాజెక్టు ఓఆర్ఆర్ ధరణి విచారణలో కాంగ్రెస్ ఒక్క అడుగు కూడా ముందుకేయకుండా ఇవాళ సిబిఐ ఎంక్వైరీ అన్నటువంటి మీరు ఇవాళ దాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది దేనికి సంకేతమో ప్రజలు అర్థం చేసుకోకూడదు. ఇవాళ బీఆర్ఎస్ను బతికించే ప్రయత్నాలు ఇవాళ కాంగ్రెస్ చేస్తున్న.
పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తెలంగాణ Water War చర్చనీయాంశంగా మారింది. కేఆర్ఎంబీ అంశంలో రెండు జాతీయ పార్టీలను టార్గెట్ చేసేందుకు బీఆర్ఎస్ సిద్ధమైతే, కాళేశ్వరం ప్రాజెక్ట్, కృష్ణా జలాల అంశాలతో గులాబీ పార్టీని ఢీకొట్టేందుకు రెడీ అయ్యింది కాంగ్రెస్. ఇవే అంశాలను తమకు అనుకూలంగా మలుచుకుని కాంగ్రెస్ బీఆర్ఎస్ పై ఆరోపణలు గుప్పిస్తోంది బీజేపీ.